క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 10వ అధ్యాయం 41వ వచనం చదువుకుందాం. మార్తా, మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారం కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకునెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. ప్రియులారా, ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ఎప్పుడూ బిజీగానే ఉంటూ ఉంటారు. ఏదో ఒక వ్యాపకం వారిని స్థిమితంగా కూర్చొనివ్వదు. ఎవరికి వారు ఏర్పరచుకున్న తంత్రముల వలన ప్రశాంతమైనటువంటి జీవితానికి దూరం అవుతూ ఉంటారు. మనం ప్రశాంతంగా, నెమ్మదిగా, సంతోషంగా జీవించడానికి యేసు ప్రభు వారు ఎన్నో విషయాలను చెప్పాడు. కొండ మీద ప్రసంగం చాలా ప్రధానమైనది, విలువైనది. మనం యేసుక్రీస్తు బోధల ప్రకారం జీవించలేకపోవడానికి కారణము ఆయన చెప్పేవి మనకి అర్థం కాకపోవడమే. అర్థం కాకపోవడానికి కారణం ఏంటంటే ఆయన చెప్పే వాటికి పూర్తి భిన్నంగా మన ఆలోచనలు, మన జీవితం ఉంటుంది. అందుకే ఒక పట్టాన మనకి అర్థం కావు. ఒకవేళ అర్థమైన వాటిని అనుసరించలేము. ఇంత పెద్ద ప్రపంచంలో ఎన్నో రంగులు, హంగులు, ఆర్భాటాలు, స్నేహాలు, బంధాలు, బంధుత్వాలు, ప్రేమలు, పెళ్ళిళ్ళు, ఈ లోకాన్ని నుండి మనల్ని విడదీయలేనటువంటి ఇంకా ఎన్నింటినో కాదని అవసరమైనది ఒక్కటే అని చెప్పగానే ఓకే చెప్పడానికి మనమేమన్నా పిచ్చోళ్ళమా? ఇలాంటి ఆచరణ సాధ్యం కాని బోధ చేస్తున్నాడనే కదా ఆయన ఏర్పరచుకున్న 12 మంది శిష్యులకు మళ్ళీ 12 మంది శిష్యులు కాకుండా ఆయనను వెంబడించే శిష్యులలో కొంతమంది ఆయనను వదిలేసి పారిపోయారు. మళ్ళీ ఆయన దగ్గరకు రాలేదు. యోహాను సువార్త 6వ అధ్యాయం 66వ వచనంలో, అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూనూ ఆయనను వెంబడించలేదు. అప్పుడు యేసు తన శిష్యులను కూడా అడిగాడు, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని చెప్పేసి. ఇదే ప్రశ్న దేవుడు మనల్ని కూడా అడుగుతూ ఉన్నాడు ఈరోజు. నేను చెప్పేది ఆచరించలేక మీరు కూడా వెళ్ళిపోతారా అని బాగా ఆలోచించి సమాధానం చెప్పాల్సింది మనమే. మన మంచి కోసం దేవుడు చెప్పినవి ఆచరించగలమా లేదా అన్నదాన్ని బట్టి మన భవిష్యత్తు ఉంటుంది. అవసరమైనది ఒక్కటే, అదే దేవుని సన్నిధి. మరియ ఎంచుకున్న ఉత్తమమైనది అదే దేవుని సన్నిధి. కీర్తనలు 105వ కీర్తన 4వ వచనంలో, యెహోవాను వెదకుడి, ఆయన బలము వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి అని చెప్పేసి అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిని నిత్యం వెతకమంటే మనం చేయాల్సిన పనులన్నీ మానేసి ఏ చర్చిలోనో ఇంట్లో ఒక మూల కూర్చుని బైబిల్ చదువుతూనో లేదంటే ప్రార్థన చేసుకుంటూ ఉండటమో కాదు. కానీ మనం ఏ పని చేస్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా మన హృదయంలో, మన ఆలోచనలలో దేవుని గురించి తలపోసుకుంటూ ఉండటమే ఆయన్ని వెతకటం అంటే. యేసు ప్రభు వారు చెప్పిన విషయాలను నెమరు వేసుకుంటూ బ్రతకటమే ఆయన సన్నిధిలో ఉండటం. అందుకే ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయం 18వ వచనంలో, కాబట్టి మీరు ఈ నా మాటలను మీ హృదయంలోనూ మీ మనస్సులను ఉంచుకుని నీవు నీ ఇంట కూర్చుంటున్నప్పుడు, త్రోవను నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడము అని చెప్తూ ఉన్నాడు. ఇలా చేయడమే మనం దేవుని సన్నిధిలో నిత్యం ఉండటం అవసరమైనది ఒక్కటే అని యేసు ప్రభువు చెప్పింది కూడా అదే. మరి దేవుని సన్నిధిని నిత్యం వెతకటానికి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉన్నట్టయితే నాతో కలిసి ప్రార్థించండి. పరిశుద్ధుడైన తండ్రి, నీ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడ, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాతో మాట్లాడినందుకే మీకు వందనాలు. ప్రభువా, మేము ఈ లోకంలో జీవించినంత కాలము ఈ లోకానుసారంగా కాకుండా ప్రభువా నీ సన్నిధిని నిత్యం వెతుకున్నట్లు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ యొక్క వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, ఎవరు ఏ అవసరతలలో అక్కరలలో ఉన్నా ప్రభువా ప్రతి ఒక్కరి అవసరతలను అక్కర్లను తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.